Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే వెజ్ బిర్యానీ చేస్తున్నానండి. అమ్మకు చాలా ఇష్టం. ఎందుకంటే మా అమ్మగారు నాన్ వెజ్ అనేది ఎక్కువగా తినకూడదు, తనకి హార్ట్ ప్రాబ్లం ఉన్నది. అందువల్ల ఎక్కువగా బేకరీ ఫుడ్స్ కానీ ఈ జంక్ ఫుడ్కి సంబంధించింది ఏమీ తినకూడదు. ఎప్పుడైనా చేయాలి, ఎప్పుడైనా తనకు తినాలనిపిస్తే వెజ్ బిర్యానీ చేసి పెడుతూ ఉంటాను. మాకు ఇంటికి దగ్గరలోనే అమ్మ వాళ్ళు కూడా ఉంటారు. అందుకే ఎప్పుడైనా ఆవిడకి ఇలా వెజ్ బిర్యానీ చేస్తానండి. నాన్ వెజ్ అనేది పాపం ఒకప్పుడైతే బాగా తినేవారు, తర్వాత ఇంకా హెల్త్ బాగోక ఇంకా తినకూడదని చెప్పి చాలా వరకు కంట్రోల్ చేసుకుంటూ వచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే వెజ్ బిర్యానీ చేస్తున్నానండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ వెజ్ బిర్యానీ కోసం అయితే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. అలాగే ఇప్పుడు నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక బంగాళదుంప తీసుకున్నాను, క్యారెట్ తీసుకున్నాను, కొంచెం మిల్ మేకర్ కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం బఠానీ ఉంది, అవి కూడా తీసుకున్నాను. వెజ్ బిర్యానీలో మీరు ఏవైనా వేసుకోవచ్చు, వెజ్కి సంబంధించిన ఏదైనా సరే. ఒక్కొక్కసారి అయితే నేను ఆకుకూరలు కూడా వేస్తూ ఉంటాను, వీటిలో తోటకూర అలాంటివి కూడా వేస్తూ ఉంటానండి. ఒక్కొక్కసారి పాలకూరతో కూడా బిర్యానీ అనేది చేస్తూ ఉంటాను. గోంగూరతో కూడా బిర్యానీ చేసుకోవచ్చు. మనం తినేదాన్ని బట్టి ఏదైనా వెజ్కి సంబంధించింది ఏదైనా చేసుకోవచ్చు. మిల్ మేకర్ అనేది ఇవి చిన్నగా ఉన్నాయండి, కొంచెం హాట్ వాటర్లో వేసి గట్టిగా పిండేసిన తర్వాత ఇవి కూడా వేపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వెజ్ బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని ధనియాలు, జీలకర్ర, గసగసాలు ఇవన్నీ వేయపోయినప్పటికీ కూడా కొంచెం లవంగాలు, దాల్చిన చెక్క పొడి, కొంచెం ఇలాచీ పొడి వేసుకున్నా మీకు బిర్యానీ బాగుంటుంది. లేదంటే స్టార్ పువ్వు ఉంటుంది కదా, అది కూడా మీరు నూరు వేసుకున్న బిర్యానీ సూపర్గా వస్తుందండి. ఎప్పుడు మనం బిర్యానీ చేసుకోవాలంటే అన్నీ ఉండాలని చాలామంది కంగారు పడుతూ ఉంటారు. ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. బిర్యానీ ఆకు మీరు దగ్గర పెట్టుకుని బిర్యానీ మసాలా అనేది ఒకసారి మీరు చేసి పెట్టుకుంటే ప్రతిసారి బిర్యానీకి సంబంధించినవి అన్నీ వేసుకోక్కర్లేదు. ఎందుకంటే గరం మసాలా ప్రిపేర్ చేసుకోవడం బిర్యానీకి సంబంధించింది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా దాల్చిన చెక్క, లవంగాలు, కొంచెం గసగసాలు, సోంపు కంపల్సరీ వేస్తానండి. అలాగే ధనియాలు కొంచెం వేసుకోండి. స్టార్ పువ్వు అనేది ఒక రెండు వేసుకుని, జాజికాయ ఒకటి వేసుకుని, యాలక్కాయలు ఎక్కువ వేసుకున్నారనుకోండి, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకుంటే సరిపోతుంది. అది ఏ బిర్యానీకైనా మీరు వేసుకోవచ్చు. ఆ మసాలా పొడి అనేది సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అనేది అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది ఎప్పుడైనా సరే ఫ్రెష్గా నూరుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ బిర్యానీ కోసం అయితే నేను అప్పటికప్పుడే నూరుకున్నాను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది. కూరగాయ ముక్కలు అన్నీ కూడా వేసేసుకుని శుభ్రంగా వేపుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇందులో కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చు. నేను కూడా ఎక్కువగా స్వీట్లు అవి తింటూ ఉండేదాన్ని. ఎందుకంటే అమ్మకి హెల్త్ బాగోనప్పటి నుంచి నేను చూస్తూ వచ్చాను. ఎందుకంటే మనం ఏదైనా సరే తక్కువ మోతాదులో తినడం అనేది అలవాటు చేసుకోవాలండి. అది ఏదైతే ఇష్టంగా నేను ఇష్టపడి తింటానో అది దాని జోలికి మాత్రం చాలా తక్కువగా వెళ్ళడం అనేది నేను అలవాటు చేసుకున్నాను. ఇందులో కొంచెం ఉప్పు, కారం కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ కూరగాయ ముక్కల్లో అంటే వెజ్ బిర్యానీలో కారం కావాలంటే కొంచెం వేసుకోండి, ఎక్కువ కారం ఉన్నా బాగోదు, కలర్ చేంజ్ అయిపోతుంది. అలాగే కొంచెం పసుపు వేసుకున్నాను.
ఈ ఎప్పుడైనా సరే మనం హెల్త్కి సంబంధించింది ఏదైనా సరే పాటించుకుంటూ రావాలండి. ఏదైనా చాలామంది అనుకుంటారు ఒక నలభై దాటాక చేద్దాం, లేదంటే ఒక యాభై దాటాక చేద్దాం అని. అది ఏమీ చేయలేరు. అప్పుడు మీరు శరీరం కూడా మీకు సహకరించదు. ఏదైనా సరే హెల్త్ విషయంలో మనం ఫస్ట్ నుంచి కూడా కొంచెం అవగాహన అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. మన హెల్త్ బాగుంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం. చాలామంది అనుకుంటారు డబ్బే ప్రధానం అనుకుంటారు. డబ్బు మాత్రం ప్రధానం కాదండి. బతకడానికి డబ్బు అవసరం, కానీ మనం హెల్తీగా ఉంటే ఏదైనా సాధించగలుగుతాం. డబ్బు ఒకటే జీవితం కాదు. చాలామంది మీరు అనుకోవచ్చు డబ్బు జీవితం కాకపోతే నువ్వెందుకు యూట్యూబ్ చేస్తున్నావు అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేవాళ్ళు కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఇది నా సరదా కోసం చేస్తున్నాను. ప్రతిదీ నేను డబ్బు కోసమే చేయాలనుకుంటే నేను ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ ఇలాగ చాలా ఉన్నాయి మనకి. టిక్టాక్ సంబంధించింది లేకపోయినప్పటికీ కూడా ఇంకా చాలా మూవీస్ అనేవి వచ్చినాయి. వాటిలో కూడా నేను అన్నీ పోస్ట్ చేసి మనం చెయ్యొచ్చు. మాకు వచ్చిన విధిని పొద్దున్నే సాయంత్రం వరకు సెల్ దగ్గరే కూర్చోవచ్చు. అది కూడా కాదండి. ఇది ఏంటంటే ఒక సరదాగా నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను, చేస్తూ ఉన్నాను. ఈ యూట్యూబ్లో చేసిన ప్రతి వీడియో కూడా మనకి ఒక హండ్రెడ్ ఇయర్స్ ఉంటుంది. తర్వాత మనకి ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం ఇలా చేసామా, ఎంత హ్యాపీగా మనం ఎంజాయ్ చేసామా అనేది ఒక సంతోషాన్ని మనకి ఇస్తుంది. ఎందుకంటే ఒక మెమరీగా ఉంటుందనే ఉద్దేశంతో నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. దీని మీద అమౌంట్ రావడం రాకపోవడం అనేది అది మనం చేసి మనం చేసుకుంటూ వెళ్ళడమే. ఎప్పుడోకప్పుడు దాని రిజల్ట్ అనేది మనకు కనబడుతుంది కంపల్సరీ. అందులో మనం చక్కగా విజయవంతంగా మనం అన్నీ సాధించగలుగుతాం. కాకపోతే టైం పడుతుందండి. ఒక్కొక్కరికి తొందరగా రావచ్చు, ఎందుకంటే వాళ్ళు చేసే వీడియోస్ని బట్టి, వ్లాగ్స్ని బట్టి కొందరికి లేట్గా రావచ్చు. నేను గ్లాసున్నర రైస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే రెండు విజిల్స్ ముందు రానిచ్చాను. తర్వాత ఇంకా గ్యాస్ కట్టేసానండి. తర్వాత చక్కగా నెమ్మదిగా పొడి పొడి ఆడుతూ అదే కుక్ అవుతుంది. ఎందుకంటే ఆ వేడికి సరిపోతుంది. ఇలా బిర్యానీ చేసుకుంటే పొడి పొడి ఆడుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. మమ్మీకి అయితే చాలా ఇష్టం అండి. ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళని వీలైనంత వరకు జాగ్రత్తగా చూసుకోవాలండి, తల్లిదండ్రులు కానీ అత్తమామలు కానీ. అలాగే ఎవరినైనా సరే. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇందులో ఉల్లి చట్నీ అయితే బాగుంటుంది. ఉల్లి చట్నీ కూడా చేస్తాను. మా వారికి అయితే కొంచెం చికెన్ కర్రీ ఉందండి. అలాగే పిల్లలు, మా చెల్లెలు గారి పిల్లలు వచ్చారు, వాళ్ళు గుడ్డు కర్రీ కూడా చేసి పెట్టాను. మన ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.